ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవ ప్రతీక, ఆంధ్రప్రదేశ్ స్ఫూర్తి ప్రదాత, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత, గౌరవ ముఖ్యమంత్రి నా ఆరాధ్య దైవం నారా చంద్రబాబు నాయుడు గారికి, యువత స్ఫూర్తి ప్రదాత, నిరంతర పోరాట యోధుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అతిరథ మహారథులందరికీ, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్రం విధ్వంసం పునర్నిర్మాణం అనే తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చినటువంటి నాయకులకి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి నా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాజధాని లేనటువంటి రాష్ట్రం లోటు బడ్జెట్తో బాధ్యతలు స్వీకరించి, లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ పెన్షన్ కానీ జీతాలు కానీ ఒకటో తారీఖు ఖచ్చితంగా ఇచ్చినటువంటి నేత. అదేవిధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలోనైనా పరిశ్రమల కోసమైనా రాజధాని కోసమైనా భూసేకరణ చేస్తారు. భూసేకరణ చేస్తే ఖచ్చితంగా రైతుల ఆందోళనలు, లాఠీ చార్జీలు ఇవన్నీ ఉంటాయి. కానీ భారతదేశంలో ఒక నాయకుణ్ణి నమ్మి వేల మంది రైతులు వేల ఎకరాలు భూములు సమీకరించి రాజధానికి ఇచ్చారంటే అది నా నాయకుడి మీద ఉన్నటువంటి నమ్మకమని మరొక్కసారి తెలియజేస్తూ, పోలవరం ఆగిపోయినటువంటి పోలవరాన్ని ముందుకు తీసుకెళ్లి ఎలక్షన్లో అప్పుడు చెప్పకపోయినా పట్టుసీమను నిర్మించి వేల ఎకరాలకి సాగునీరిచ్చినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. లోటు బడ్జెట్తో రాష్ట్రంలో బాధ్యతలు తీసుకొని ఒక గాడిలో పెడితే ఒక్క ఛాన్స్ పేరు మీద వచ్చినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి, అమరావతి రాజధానిని సర్వనాశనం చేసినటువంటి దుర్మార్గుడు. ఇక్కడ ఇతిహాసాల్లో అయినా పురాణాల్లో అయినా రాజధాని నిర్మాణం చరిత్రకారులకి యుగ పురుషులకే సాధ్యం. చరిత్రకారుడు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి, యుగ పురుషుడు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి రాజధాని నిర్మాణం ఆయనకు అవకాశం వచ్చింది. రాక్షస మనస్తత్వం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ చరిత్రని తిరగరాయాలని చెప్పేసి విధ్వంసం చేశాడు. మళ్ళీ ఆ భగవంతుడు నారా చంద్రబాబు నాయుడు గారికి అవకాశం ఇచ్చింది. ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశాడో మళ్ళీ అక్కడే పునర్నిర్మాణాన్ని మొదలుపెట్టి రాజధాని పనులు వేగవంతం చేస్తూ ఆగిపోయినటువంటి పోలవరం పరుగులు తీసే విధంగా రాయలసీమ ఉత్తరాంధ్రలో అభివృద్ధి వికేంద్రీకరణ చేస్తూ రాయలసీమలో మారుమూల నియోజకవర్గాలకు కూడా పరిశ్రమలు తీసుకొస్తూ హంద్రీనీవా ప్రాజెక్టుని పరుగులు పెట్టిస్తూ చివరి ఆయకట్టు వరకు నీరిచ్చే విధంగా కృషి చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు పంతొమ్మిదిలో విధ్వంసాన్ని చూశారు. ఎలాంటి విధ్వంసం అంటే న్యాయ వ్యవస్థ మీద ఒక ముఖ్యమంత్రికి నమ్మకం లేక న్యాయ వ్యవస్థని విధ్వంసం చేసే విధంగా బహిరంగ లేఖ రాసినటువంటి ముఖ్యమంత్రిని గతంలో చూశారు. శాసనసభలో ఉండి శాసన మండలి వ్యవస్థ మీద నమ్మకం లేక శాసన వ్యవస్థని రద్దు చేస్తానన్నటువంటి దుర్మార్గుడు. అదేవిధంగా జీవో నెంబర్ ఒకటి తెచ్చి పాత్రికేయ స్వేచ్ఛను కూడా హరించినటువంటి దుర్మార్గుడు. అంటే ఏ వ్యవస్థని వదిలిపెట్టకుండా అన్ని వ్యవస్థల్ని నిర్ నిర్మూ నిర్మూలంగా శాశ్వతంగా నాశనం చేసినటువంటి దుర్మార్గుడు. మళ్ళీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మీ అందరి కార్యకర్తల త్యాగాల ఫలితంగా, కష్టాల ఫలితంగా మళ్ళీ తెలుగుదేశం జెండా రెపరెపలాడి ప్రభుత్వం లేకొచ్చిన తర్వాత ఎక్కడైతే విధ్వంసం జరిగిందో, ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశాడో అక్కడి నుంచి మళ్ళీ పరిపాలన మొదలుపెట్టి ఈరోజు ఉత్తరాంధ్రలో పరిశ్రమలు, రాజధాని నిర్మాణం, రాయలసీమలో కియా లాంటి పరిశ్రమలు గతంలోనే తెచ్చారు. మారుమూల నియోజకవర్గం కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి మడకశిర నియోజకవర్గానికి కూడా డిఫెన్స్ ఫ్యాక్టరీలు తీసుకొస్తున్నటువంటి చరిత్ర కలిగినటువంటి నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు గతంలో విద్యుత్ రంగాన్ని నిర్వీర్యం చేశారు. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో విద్యుత్ శాఖలో కూడా విప్లవం రాబోతోంది. ఆంధ్రప్రదేశ్ మొత్తం సౌర విద్యుత్ రాబోతా ఉంది, సోలార్ ప్రాజెక్టులు రాబోతా ఉన్నాయి. మా ఒక్క నియోజకవర్గానికే దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయలతో నాలుగు వేల మెగావాట్ల సోలార్ విద్యుత్తు శాంక్షన్ చేసినటువంటి చరిత్ర. అంటే ప్రతి నియోజకవర్గంలోనూ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి విధ్వంసం ఎంత స్థాయిలో జరిగిందంటే గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కాపు కార్పొరేషన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఒక్క రూపాయి రుణం ఇవ్వనటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన. మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత మళ్ళీ అన్ని కార్పొరేషన్లకు జీవం పోసి ప్రతి కార్పొరేషన్ ద్వారా ఆయా కులాల అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. గతంలో పోలీస్ వ్యవస్థని జోబు సంస్థగా వాడుకొని, ప్రైవేట్ సైన్యంలా వాడుకొని చేయనటువంటి దుర్మార్గాలు లేవు. తెలుగు ప్రజలు ఆరాధించే చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో పెట్టినటువంటి దుర్మార్గుడు, వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది నాయకుల మీద, వేదిక కింద ఉన్నటువంటి కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టి వేధించినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళీ ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పరిపాలన జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో పరిశ్రమలు, సాగునీటి ప్రాజెక్టులు, తాగునీటి ప్రాజెక్టులు అన్నీ మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో జీవం పోసుకోబోతా ఉన్నాయి. ఖచ్చితంగా శత్రువులు సైతం గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడాల్సి వస్తే క్రీస్తు పూర్వం క్రీస్తు శకంలాగా అభివృద్ధిని తెలుగు రాష్ట్రాల్లో మాట్లాడుకోవాల్సి వస్తే చంద్రబాబు నాయుడు గారికి ముందు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత అని ఖచ్చితంగా భావితరాలు కూడా మాట్లాడే విధంగా తెలుగు రాష్ట్రాలని అభివృద్ధి చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ తీర్మానాన్ని బలపరిచే అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, చివరిగా తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసే కార్యకర్తలు ఏ స్థాయికైనా రావచ్చు అనడానికి నేను ఒక ఉదాహరణ. నిరుపేద దళిత కుటుంబంలో పుట్టి తెలుగుదేశం పార్టీని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నమ్మి పనిచేస్తే ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేనటువంటి, గాడ్ ఫాదర్ లేనటువంటి ఒక సామాన్య కార్యకర్తని ఈరోజు శాసనసభ్యుడు చేసినటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు. కష్టపడి పనిచేస్తే గాడ్ ఫాదర్లు మనకు అవసరం లేదు. మన God Chandrababu, God father Nara Lokesh గారు, మధ్యలో అంబికా దర్బార్ బత్తులు అవసరం లేదు. దానికి నేను ఒక ఉదాహరణ చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, చివరిగా నేను ఒక నిరుపేద దళిత కుటుంబంలో పుట్టా, వివక్షత అణిచివేతను అనుభవించా. మా గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్ పడిపోతే గుడిలో స్కూల్ పెడితే గుడి లోపల బీసీ ఓసీ పిల్లలు, గుడి బయట మేము వర్షంలో ఎండలో అంత వివక్షత అనుభవించిన నేను ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి ఆలయంలో పాలక మండలి సభ్యుని చేసినందుకు నేను చిన్నప్పటి నుంచి అనుభవించిన వివక్షత ఈరోజు ఆత్మగౌరవంతో ఉన్నానని గౌరవ ముఖ్యమంత్రి గారికి సందర్భంగా తెలియజేస్తూ, నిన్న మొన్న కడప జిల్లాలో కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతాండ్రు, తెలుగుదేశం జెండాలు ఎక్కడెక్కడో కట్టారు, మేము అధికారం లేకొస్తే తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్ల మీద కడతామని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఎంతో మంది మహామహులు తెలుగుదేశం పార్టీ జెండాలు దారం కూడా పీకలేకపోయారు. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తల అండ ఉన్నంత వరకు, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం ఉన్నంత వరకు మీ ఉడత ఊపులకు ఎవ్వరు భయపడరని సందర్భంగా తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి, జాతీయ అధ్యక్షుల వర్యులకి ఒక చిన్న విజ్ఞప్తి. ఎంతో మంది కార్యకర్తలు కోరుకుంటా ఉన్నారు, నాయకులు కోరుకుంటా ఉన్నారు, భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే ఎన్నికల్లో నారా లోకేష్ గారి సారథ్యంలో ఎన్నికలకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏం కోరుకుంటా ఉన్నారనేది మీడియాలో కూడా జాతీయ అధ్యక్షుల వారు కూడా చూసింటారు కాబట్టి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను సార్. జై హింద్, జై భీమ్, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.